నైన్ థర్టీ తర్వాత అనేటువంటిది వచ్చి మళ్ళీ మాకు పంపించలేదు, ఇది చేయలేదు అనుకుని చెప్పేసి అలాంటి ప్రాబ్లం రాకుండా, so what's the actual timing ప్రకారంగా అయితే మనకి మనకి నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. But gates will be closed by exactly నా యాక్చువల్గా అయితే మన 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 మనం సీట్లో తొమ్మిది ఇరవై కూర్చోవాలి, తొమ్మిది కూర్చోవాలి, తొమ్మిది పదిహేనుకి మెయిన్ గేట్స్ అనేటువంటివి క్లోజ్ చేస్తూ ఉన్నాం. సో అది that's the one aspect. Timing aspect, reaching అనేటువంటి దాంట్లో ఎలా అనేటువంటి దానిపైన సమ్మర్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు అనేటువంటి తీసుకోవాలి. మెడికల్గా మేమైతే సపో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము, వాటర్ కూడా తీసుకుంటున్నాము. అయినప్పటికీ కూడా పిల్లలు తల్లిదండ్రులు అనేటువంటిది ఈ సమ్మర్ ఆస్పెక్ట్లో దానికి తగ్గట్టుగా ప్రాపర్ క్లాత్స్ ప్రాపర్గా అనేటువంటిది ఉండేటట్టుగా చూసుకోవడం. The most important one, technology పెరిగింది కాబట్టి టెక్నాలజీతో మొబైల్స్ తీసుకురావడం. అయితే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రీసెంట్గా చూసాము, పిల్లలు ఎవరు కూడా మొబైల్స్ తీసుకొచ్చే ఆ స్టేజ్ లేదు వాళ్ళది. బట్ దీంట్లో కూడా అటువంటి మొబైల్స్ రావని నేను అనుకుంటున్నాను. If at all ఎవరైనా వెరీ రిచ్ పీపుల్ ఉండి తీసుకురావాలనుకున్నట్టే మాత్రం అలౌ చేయము. తర్వాత దాంతో పాటుగా ఇతర గాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాచెస్ అవ్వచ్చు, అంటే కొన్ని ఎలక్ట్రానిక్ వాచెస్ వచ్చాయి, బ్లూటూత్ డివైసెస్ అనేటువంటి వచ్చాయి. అటువంటి డివైసెస్ కూడా లోపలికి అనేటువంటిది అలౌ చేయడం అనేది ఉండదు. సో అది అది అందరికి కూడా ప్రాపర్గా ఇప్పటికే అనేటువంటి మెసేజ్ వెళ్ళింది. మరొకసారి మీ ద్వారా అనేటువంటిది వెళ్తే అప్రోప్రియేట్గా అనేది ఉంటుంది. Then దాని చుట్టూ ఒక ఒక హండ్రెడ్ మీటర్స్ చుట్టూ ఉండేటువంటి all whatever the xerox centers కానీ ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా క్లోజ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఎవరైనా అటువంటి ఓపెన్ చేసి ఏదైనా ఒకవేళ మాల్ ప్రాక్టీస్ అనేటువంటి చేస్తే కొత్త చట్టం ప్రకారంగా వాళ్ళకి ఎఫ్ఐఆర్, ఇంప్రిజన్మెంట్ అనేటువంటిది కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి తప్పిదాలు అనేటువంటి ఎక్కడ చేయకుండా అనేటువంటి చూసుకోవాలి. Then moreover this time ఏం చేసాము అనుకునంటే ప్రతి పేజ్ పైన కూడా I think Q R code అనేటువంటి వస్తుంది. ఎవరైనా ఒకవేళ అనేది స్కాన్ చేసి బయటకు వచ్చినా అది ఏ సెంటర్ నుండి వచ్చింది అనేది బయటకు వచ్చేస్తుంది. సో అది that's another appeal. తర్వాత ఈవెన్ చీఫ్ సూపరింటెండెంట్ కూడా ఒకవేళ మొబైల్ అనేటువంటిది యూజ్ చేయాలనుకునంటే బయట ఉండేటువంటి ఈ బయటకే వచ్చి విత్ పోలీసు సమక్షంలోనే ఆ ఫోన్ అనేటువంటిది వాడాలనుకుని చెప్పేసి అనేటువంటి ఇన్స్ట్రక్షన్ అనేటువంటిది ఉంది. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ కూడా మనకి ఎటువంటి ఇన్సిడెంట్ కూడా ఎక్కడ కూడా మాస్ కాపీయింగ్ అనేటువంటి పరిస్థితులు రాలేదు. సో ఇప్పుడు కూడా సీసీటీవీస్ అనేటువంటిది, మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటిది ఉంది. కంట్రోల్ రూమ్ అనేది ఎట్ మన డిఓ ఆఫీస్లో అనేటువంటి ఉంటుంది. తర్వాత దానికి తగ్గ ఫ్లయింగ్ స్క్వాడ్ సిస్టమ్ కానీ, route officers, I think maximum routes are, I think twelve routes are there. All రూట్స్కి సంబంధించినటువంటిది police stations twenty five police stations అనేటువంటి ఉన్నాయి. ఆ మానిటరింగ్ అంతా కూడా ఆ, చేసుకుంటున్నాము. దానికి తగ్గ ఇన్విజిలేటర్స్ కూడా అనేటువంటిది యాజ్ ఆఫ్ now అనేటువంటిది, so there is no shortage. So all invigilators కూడా అనేటువంటిది వన్ సెవెంటీ ఎయిట్ మొత్తం ఉన్న సెంటర్స్లో కూడా అనేటువంటిది మొత్తం ఎక్కడ కూడా ప్రజెంట్ అయితే ఇన్విజిలేటర్స్ కూడా అనేటువంటి షార్టేజ్ అయితే లేదు. సో these things ఒకసారి మీ ద్వారా అనేటువంటిది చెప్దామని. అండ్ ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్ అనేటువంటి ఆఫ్టర్నూన్ సెషన్ ఉంటాయా? ఆఫ్టర్నూన్ సెషన్ అనేటువంటివి టూ థర్టీ నుండి అనేటువంటివి I think four thirty వరకు అనేటువంటి ఆ ఓపెన్ స్కూల్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. దానిపైన కొంత జాగ్రత్తలు, ఎందుకంటే ఆ ఈ మెయిన్ ఎగ్జామ్స్ దృష్టి పెడుతుంటాం, దాన్ని విడిచిపెట్టేస్తుంటాం కాబట్టి దాంట్లో కొంచెం ఎక్కువగా ఆ, కొన్ని మాల్ ప్రాక్టీసెస్ అనేది కొన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. దానిపైన ఖచ్చితంగా అనేటువంటి దృష్టి అనేటువంటి పెడతాము. ఇక మా వరకు కూడా క్లియర్గా చెప్పాము. మా ఆల్ డిఈఓస్ కానీ ఎంఈఓస్ కానీ అనేటువంటిది పర్సంటేజ్ జనరల్గా ఏదో కొందరు పెంచుకోవడానికి ఇలాంటివి చేయడానికి దానికి వెళ్ళి ఎఫర్ట్ పెట్టడం అలాంటిది ఏం కాదు, ఉన్నది ఉన్నట్టు అనేటువంటిది. సో ఇప్పుడైతే ఈ ఇయర్ అయితే what ever last year కన్నా అనేటువంటిది బెటర్ పర్ఫార్మెన్స్ అనేటువంటిది వస్తుంది అనుకుని చెప్పి we are expecting. So that's all from my side. ఒకసారి దీని గురించి అనేటువంటిది డిఈఓ కూడా అనేటువంటిది ఒకసారి చెప్తాను. సో తర్వాత ఒకసారి ఒకసారి ఇంటరాక్ట్ అవుతాం, ప్లీజ్ మాట్లాడు.
అలాగే మీడియా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, గౌరవ కలెక్టర్ గారు ఆ, అన్నీ బ్రీఫ్ చేశారు. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ మరి ఎయిటీన్త్ నుంచి మన జ- స్టేట్ మొత్తం స్టార్ట్ అవుతున్నాయి. Morning nine thirty A M to twelve forty five P M వరకు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మన ఎన్టీఆర్ డిస్టిక్లో చూస్తే టోటల్గా వన్ సెవెన్ వన్ సెవెంటీ ఎయిట్ సెంటర్స్లో ఈ ఎగ్జామినేషన్స్ని కండక్ట్ చేస్తున్నాం. ఆ, మరి టోటల్గా ముప్పై మూడు వేల ఏడు వందల ఏడు పిల్లలు, ముప్పై మూడు వేల ఏడు, అందులో బాయ్స్ పదిహేడు వేల నాలుగు వందల పద్నాలుగు, గర్ల్స్ పదిహేను వేల ఐదు వందల తొంభై మూడు, టోటల్ ముప్పై మూడు వేల ఏడు పిల్లలు ఎగ్జామినేషన్కి అటెండ్ అవుతున్నారు. మరి అందరి ఎగ్జామినేషన్ సెంటర్స్లో అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఫర్నిచరు, లైట్లు, ట్యూబ్ లైట్లు, అలాగే ఫ్యాన్లు, అన్ని సౌకర్యాలతో సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సార్ చెప్పినట్టుగా పకడ్బందీగా ఈసారి ఎగ్జామినేషన్స్ని కండక్ట్ చేయమని గౌరవ కమిషనర్ గారు ఆదేశాలు, వాటి ప్రకారం జిల్లా కలెక్టర్ గారు మాకు ఆదేశాలు అందజేశారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మన జిల్లాలో సక్సెస్ఫుల్గా ఎటువంటి అంటువార్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశామని తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సరం సార్ చెప్పినట్టుగా ప్రతి క్వశ్చన్ పేపర్ మీద, ప్రతి విద్యార్థి క్వశ్చన్ పేపర్ మీద క్యూఆర్ కోడ్ అనేది ముద్రణ జరిగి ఉంటుంది ఆల్రెడీ. ఆ ఆ పేపర్ కనుక బయటకు ఎట్టి ఎటువంటి పరిస్థితుల్లోనే బయటకు వస్తే ఏ సెంటర్ నుంచి వచ్చింది, ఏ స్టూడెంట్ నుంచి వచ్చింది అనేది కూడా విత్ ఇన్ సెకండ్స్లో దాన్ని ఐడెంటిఫై చేసే నెట్వర్క్ అనేది మరి గౌరవ కమిషనర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి లీకేజ్ అనేది చాలా ప్రమాదకరం. ఎవరైనా లీకేజ్ చేస్తే కనుక వాళ్ళు కఠినంగా శిక్షించబడతారనేది, ఎవరు లీకేజ్ చేశారనేది కూడా చాలా ఈజీగా టెక్నాలజీ ద్వారా ఐడెంటిఫై చేయడం జరుగుతుందని మరోసారి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇందాక తెలియజేసింది మరోసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఈ విషయం ప్రతి విద్యార్థికి, ప్రతి అందరికీ పబ్లిక్కి తెలియజేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఆర్టీసీ వారు విద్యార్థులందరికీ ఉచిత ప్రయాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా విద్యార్థులు ఉపయోగించుకోవచ్చు. అలాగే మొబైల్ ఫోన్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో సెంటర్లో స్టూడెంట్స్ దగ్గర కానీ, టీచర్స్ దగ్గర కానీ, ఇన్విజిలేటర్స్ దగ్గర కానీ, అలాగే flying squads, even higher officials visit చేసినా కూడా వాళ్ళు కూడా మొబైల్ ఫోన్ సెంటర్లోకి అలౌ చేయబడవు. ఎవరి దగ్గర మొబైల్ ఫోన్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ అలౌ చేయబడదని గౌరవ కమిషనర్ గారు ఉత్తర్వులు, జిల్లా కలెక్టర్ గారు ఆదేశించారు. కాబట్టి ఈవెన్ సిఎస్ చీఫ్ సూపరింటెండెంట్ ఏదైనా మెసేజ్ పాస్ ఆన్ చేయాలన్నా ఆయన సెంటర్ బయటకు వచ్చి ఏదైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, మాకు కానీ ఏదైనా ఎగ్జామినేషన్ దాని మీద ఎమర్జెన్సీ మెసేజ్ ఇవ్వాలన్నా కూడా వాళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్ బయటకు వచ్చి ఆ మెసేజ్ ఇవ్వాలి. కానీ ఎగ్జామినేషన్ సెంటర్లో ఎవరు కూడా మొబైల్ అలౌ చేయరు. Strictly prohibited. Last time ఆ మొబైల్ ప్రొహిబిట్ చేయటం వల్ల మనం మంచి రిజల్ట్, మన లీకేజ్ అనేది ఎక్కడా జరగకుండా ఎగ్జామినేషన్ సక్సెస్ఫుల్గా చేసిన అనేది మనందరం గమనించాలి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అనేవి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఎవరి దగ్గర అలౌ చేయం, ఏ సెంటర్లో అలౌ చేయమని మరోసారి మీ అందరికీ పత్రికాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ.
ఈ రాబోయే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ అట్లాగే ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్ కూడా పద్దెనిమిది నుంచి ముప్పై వరకు జరుగుతాయి. Evening sessions two thirty to five thirty P M. మనకి ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎస్ఎస్సిలో పది, ఇంటర్మీడియట్లో పద్దెనిమిది సెంటర్లు ఉన్నాయి. టోటల్ ఐదు వేల నాలుగు వందల తొంభై ఐదు మంది రాస్తున్నారు. ఫ్లయింగ్ స్క్వాడ్స్ రెండు, రూట్ ఆఫీసర్స్ కూడా రెండు అపాయింట్ చేసాం. ఓపెన్ స్కూల్స్ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎక్కడా కూడా మాల్ ప్రాక్టీసెస్ అనేది లేకుండా ఇన్విజిలేటర్ని, ఫ్లయింగ్ స్క్వాడ్ని ట్రాన్స్పరెన్సీగా అపాయింట్ చేసి అది సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశామని తెలియజేసుకుంటూ, మరి ఈ సమావేశాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి వారు నిర్వహించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you అండి. Thank you.
Sir, nine థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. నైన్ ఫిఫ్టీ.